తిరుపతి జిల్లా వాకాడు మండలం పరిధిలో కొండూరు గ్రామంలో థీమ్ ఐదు క్లీన్ అండ్ గ్రీన్ కార్యక్రమాన్ని నిర్వహించారు. వాతావరణ కాలుష్యం నివారించుటకు గ్రామంలో ప్రజలకు చెత్త వ్యర్థాల గురించి వాకాడు మండలం తహసీల్దార్ సయ్యద్ ఇక్బాల్, ఎంపీడీఓ సాయి ప్రసాద్ అవగాహన కార్యక్రమం నిర్వహించారు. తడి, పొడి చెత్త వ్యర్థాలను గురించి వివరించారు. తడి చెత్త రకములు కుళ్ళిపోయే స్వభావము కలిగి ఉంటాయని, పొడి చెత్త రకములు కుళ్ళని స్వభావం కలిగి ఉంటాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్లాస్టిక్ నిషేధిద్దాం, కాలుష్యాన్ని నివారిద్దాం, మరుగుదొడ్లను ఉపయోగిద్దాం, పారిశుద్ధ్యం పాటిద్దాం నినాదాలను వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా పంచాయతీ సర్పంచ్ రామయ్య, పంచాయతీ కార్యదర్శి శివకుమారి, పంచాయతీ సభ్యులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
నువ్వు కూడా లేదా?
లేదు, నువ్వు కూడా లేదు.
ఇప్పుడు శ్రావణి సుబ్రహ్మణ్యం.
చెప్పడం ఈ గోడకు చేసినట్టే.
మీ రెడ్డి గారు వింటారని మీకు చెప్తుండా, మీ రెడ్డి గారికి చెప్పకూడదమ్మా, అందుకు మీకు చెప్తుండా.
కానీ కానీ
కాబట్టి మన ఊర్లో ఇక్కడ మా
రామా రామా అమ్మాయి రండి
అమ్మా మా రెడ్డి వచ్చి మొదలెట్టి మళ్ళీ చెప్తాను, సరే శ్రద్ధగా వినండి.
నేను వచ్చినాను, మళ్ళీ మొదలు వచ్చినాను రెడ్డి, నేను మొదలు వచ్చినాను. నేను కామిక్
ఉండండి, నేను చూడలే.
రెడ్డి మళ్ళీ మొదలు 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 ఎన్నిసార్లు పెట్టు.
అమ్మా రెడ్డి గారు వచ్చారు, మళ్ళీ మొదలు పెడుతున్నాను. అమ్మా ఈరోజు మన వాకాడ మండలంలో మీరు వినండి అమ్మా అందరూ, వాకాడ మండలంలో మన కొండూరు విలేజ్ని గ్రీన్ విలేజ్గా మన ఎమ్మెల్యే గారు ఎంపిక చేశారు. ఇదేంటంటే రాష్ట్రంలో కొన్ని పంచాయతీల్ని ఈ గ్రీన్ విలేజ్గా ఎంపిక చేస్తారు. దాంట్లో భాగంగా ఈరోజు మన మండలంలో ఉండే అధికారులందరూ, తహసీల్దార్ సారు ఎక్కడున్నారు, తహసీల్దార్ సారు, మన నాయకులు, మన మధురెడ్డి గారు అందరూ, మధురెడ్డి వేరే కార్యక్రమం పోతే సార్ సార్కి నాయుడికి అప్పచె రెడ్డి గారికి అప్పచెప్పారు. ఇక్కడ ఏంటంటే ఈ రోజు నుంచి చెత్త బయటే బాకండి. ఇటువంటి బుట్టలు వస్తాయి మనకి. ఆ బుట్టల్లోనే తడి చెత్త రెండు రెండు వస్తాయి, తడి చెత్త పొడి చెత్త వేరు చేయండి. మన వ్యూ వాళ్ళందరూ మీకు చెప్తారు ఈ విధంగా చేయాలని చెప్పేసి. కాబట్టి ఆ విధంగా చేసి మన చెత్త బండిలోనే వేయండి. తర్వాత మీకు ఫోన్ వస్తుంది. ఫోన్ వస్తే చెత్త బండి వస్తుందా, అధికారులు వచ్చారనినప్పుడు వస్తే ఒకటి నొక్కండి, రాకుంటే రెండు నొక్కండి అంటారు. అందరూ ఒకటే నొక్కండి, అంత మేము వచ్చాం కాబట్టి. రాకపోతే రెండు నొక్కండి, మేమందరూ వస్తున్న వాళ్ళందరూ వచ్చారు కాబట్టి ఒకటి నొక్కండి. దానివల్ల సెక్రటరీ గారికి మార్కులు ఉంటాయి, లేదంటే ఆమె ఇబ్బంది పడద్ది. కాబట్టి నొక్కండి. ఈ రోజు నుంచి ఎదుగో మనకి బండి కూడా వచ్చింది, మీకు అందరూ చూపించడానికి ఇచ్చాము. కాబట్టి దయచేసి మీరందరూ చెత్తను బయట బయట వేయొద్దు. ఈ గ్రామానికి మన వార్డుకి మంచి పేరు తండి. Thank you. తప్పకుండా ఒకరు కూడా కొట్టాలి.
అందరూ ఇటు జరగండి, పెద్ద ఆయన ఇటు జరగండి, ఇటు అటు జరగండి, అందరూ వచ్చేటట్టు రావాలి.
చాలా నాయనా పోసేమ్మా గన్నుడు పాపం. చాలు చాలు. సరే, ఇట్లా కొన్ని ఇళ్ళకి పోయేసి
కాలనీ అందరూ
ఎన్ని కాలనీ రావాలి నేనా?
కాలనీ.
అందరూ వస్తారు, ఇటు జరగండి, అటు వెనక్కి జరగండి, అందరూ వస్తారు, అందరూ వస్తారు, ఇటు జరగండి, పెద్ద ఆయన ఇటు జరగండి, ఇటు ఇటు అటు జరగండి, అందరూ వచ్చేటట్టు రావాలి.
ఒక్కరు వెనక్కి జరగండి, వెనక్కి. చాలే నాయనా.